ప్రభు యొక్క రక్తమాంసాల్లో పాలు పుచ్చుకోవాలనేటువంటి సంగతిని మనకు తెలిసినప్పుడు దానికి కావలసినటువంటి సిద్ధపాటు, దానికి కావలసినటువంటి దిద్దుబాటు మనం చేసుకొని ప్రభు బల్ల కొరకు సిద్ధపాటు కలిగి ఉంటే మనము ప్రభు బల్లలో చేయి వేయచ్చని. కొంతమందికి ఇప్పుడు అలా ఎన్నిసార్లు చెప్పినా సరే దిద్దుబాటు చేసుకోమని, అలా ఉండకూడదని చెప్పినా సరే మాట విననటువంటి స్వభావాన్ని చెవిటి పాముల వల్లే ప్రవర్తిస్తూ ఉన్నారు. చెప్పినా సరే వినేటువంటి ఆ మనసు లేదని, ఆత్మీయంగా మనం పడిపోయామనేటువంటి సంగతి మనకు అర్థమైనా, దేవునికి దూరస్తులుగా మనం జీవిస్తున్నామనేటువంటి సంగతి తెలిసినా సరే, ఇందాక మనం చదివాం చూసా యాభయో అధ్యాయం పదిహేడో వచనంలో ఏమని చెప్పాడు అక్కడ? దిద్దుబాటు నీకు అసహ్యము కాదా? నిజమండి, కొంతమందికి దిద్దుబాటు అనేది అసహ్యం. ఎక్కడ తప్పులు ఒప్పుకోవాలో, ఎక్కడ పడిపోయిన స్థితిని ఒప్పుకోవాలో, విడిచిపెట్టాలో, ఎక్కడ ఇవన్నీ దాచు ఒప్పుకుంటే నేను బయటపడిపోతానంటే భయంతో పిల్లరా దిద్దుబాటు అంటే దూరంగా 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 జరిగిపోతా ఉన్నాడు. దేవుని ప్రజలారా, ఆత్మీయులుగా ఇది మనకు సబబు కాదు. మనము ప్రభు యొక్క బల్ల కొరకు, ఆయన రక్తమాంసాల్లో చేతులు వేయటం కొరకు ఎల్లప్పుడూ సిద్ధపాటు కలిగి ఉండాలి. ఇట్టి సిద్ధపాటే మనకు ఎక్కడ ఉపయోగపడుతుంది తెలుసా? ఈ సిద్ధపాటే దేవుని రాజ్యంలోనికి మనల్ని తీసుకుని వెళ్ళిద్దని, ఈ సిద్ధపాటే దేవుని రాజ్యానికి మనల్ని హక్కుదారులుగా చేసింది. కొంతమంది నిర్లక్ష్య స్వభావం ఏంటి తెలుసా? అయ్యో ఏం కాదు చేసుకోకపోతే మాత్రం ఏమైంది, ఏమైనా అయితే ఏంటి చేసుకోకపోతే, దిద్దుబాటు చేసుకోకపోతే ఏమైంది, మనల్ని ఎవరైనా అడుగుతారా, ప్రశ్నిస్తారా, ఎందుకు ఇలా ఉన్నామని అడుగుతారా మనల్ని? ఇదేనండి నిర్లక్ష్యం. నిజంగా పిల్లరా, దాని మూలంగా మనము నష్టాన్ని చవి చూస్తున్నా సరే, మనము చెల్లించుకుంటా ఉన్నప్పటికీ కూడా మనకు అది జ్ఞానోదయం కావట్లేదండి. దేవుని ప్రజలారా, ప్రతి ఒక్కరు కూడా గమనించండి, ఒక వ్యక్తి ఆత్మీయంగా బలహీనుడైనప్పుడు కూడా ఆహారాన్ని తినలేడు. ఏ ఆహారం తెలీదా? ఆత్మీయ ఆహారం. ఇదిగో నీ క్రియల ద్వారా దేవుని పట్ల నువ్వు చూపిస్తున్నటువంటి ఆసక్తి, దేవుని కొరకు నువ్వు చేస్తున్నటువంటి పనులు ఏవైతే ఉన్నాయో వాటి విషయంలోనూ దేవునిని గనపరచాలి. ఆయన సన్నిధికి వెళ్ళే విషయంలో ఆసక్తి కావాలి. ఆయనకు ప్రార్థన చేసే విషయంలో నీలో పట్టుదల కావాలి. నీలో విశ్వాస విషయంలో ఆసక్తి కావాలి. దేవుని పనుల విషయంలో ఒక ప్రత్యేకమైనటువంటి గుర్తింపు నీ హృదయంలో ఉన్నప్పుడు అది గనపరచడం అంటే అర్థమైందండి. నన్ను గనపరిచేవానిని నేను గనపరుస్తానని దేవుడు చెప్పాడు. నిజంగా పిల్లరా, దేవునిని గనపరిచేటువంటి వారిగా మనం ఉన్నామా? విశ్రాంతి దినాన్ని ఘనమైనదిగా ఆచరించమని దేవుడు చెప్పాడే, ఆచరిస్తున్నావా నువ్వు? దేవుని ప్రజలారా, ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాలు గుర్తించండి. ఇదేదో అనాలోచనగా చేసేటువంటి పని కాదండి. నేను వారందరితో చెప్పేటువంటి మాట ఏంటంటే, వాళ్ళతో చెప్పేటువంటి మాట ఏంటంటే, మిమ్మల్ని మీరు పరిశుద్ధపరుచుకొని ప్రభు బలలో చేయవేయటం కొరకు తండ్రి ప్రతి ఒక్కరు కూడా సిద్ధపడాలి. మీ అందరికీ నేను ప్రభు పేట మనం చేస్తాను.